పార్టీ. మళ్ళీ ఈ తెలంగాణ ద్రోహులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతారు. చేరి మళ్ళీ తెలంగాణ ఏ లక్ష్యం కోసం అయితే మనం పోరాటం చేసినామో, ఏ ఆలోచన కోసం పోరాటం చేసినామో, ఏ లక్ష్య సాధన కోసం రెండు వేల ఒకటి నుంచి పోరాటం చేసినామో ఆ పోరాటాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తారు. ఆ పోరాటంలో నీరుగార్చే ప్రయత్నం చెయ్యకుండా నేను, మోడీ గారు చెప్తారు కానీ నేను దేశానికి ప్రధాన సేవకునని, మా రాజేందర్ గారు చెప్తున్నారు, నేను తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం కుక్కనైనా సరే పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ ఎవరిని మాత్రం తెలంగాణకు అన్యాయం చేయకుండా నా పోరాటాన్ని కొనసాగిస్తానని చెప్పి ఈరోజు బీజేపీ ద్వారా ఈరోజు మనందరి మనందరి మధ్యలోకి వస్తున్నాడు, ఇంత రాత్రిపూట కూడా వస్తున్నాడు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా మీకు ఒక్కసారి జరుగుతున్న పరిణామాలను గుర్తు చేయడం కోసమేనే ఈ రోజు ఈ రాత్రిపూట ఇక్కడకు రావడం జరిగింది. కాబట్టి రాజేందర్ గారు మీకు జరుగుతున్న పరిణామాలు తెలంగాణలో, భారతదేశంలో అన్ని విషయాలు వివరించి రాబోయేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని మరొకసారి గెలిపించడం కోసం ఆలోచింపజేయమని అడగడానికి ఈరోజు మీ యొక్క తొర్రూరు గ్రామానికి వచ్చాడు. కాబట్టి వారు మాట్లాడే ముందు నేను ఈ చిన్న రెండు విషయాలు ముగి చెప్పి ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
అమ్మ దయచేసి కూర్చోండి అమ్మ, ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది ప్లీజ్. ఎంతసేపు కూర్చున్నారు? అన్న వచ్చారు, అన్న మాట్లాడే ముందు పోతే ఎట్లా? ఒక రెండు ఒక ఐదు నిమిషాలు అవుతుంది. ఒకే ఒక నిమిషం పెద్దలు లేగ రామ్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తమ ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అమ్మా, ఈరోజు ఇంత ఆలస్యం కావడానికి కారణం ఈ యాత్ర నరేంద్ర మోడీ గారిని మూడోసారి గెలిపించడం కోసం జరుగుతున్న ఈ సంగ్రామ యాత్ర కొమరవెల్లి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి రెండు వందల కిలోమీటర్లు వచ్చింది కనుక ఆలస్యమైంది, క్షమించండి. మీరు ఒక్క నిమిషం రాజేంద్ర గారు పెద్దలు రాష్ట్ర నాయకులు మాట్లాడారు, ఒక్కొక్క ఓపిక పట్టండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క యాత్ర యొక్క ఉద్దేశం ఈ రోజు నరేంద్ర మోడీ గారి దేశానికి దిక్సూచి, గాలి నీరు ఏ ఏ విధంగా అయితే నూట నలభై కోట్ల ప్రజలకు అవసరమో నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి అవసరము. అందుకోసం మూడోసారి నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం కోసం ఇవాళ ఊరు ఊరు వాడవాడ కదిలింది. మీరు కూడా ఇంత రాత్రి అయినా వచ్చినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అమ్మా, మీరు ఒక్క ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టండి. మీరు తినే తినడానికి ఆలస్యమైంది, వాస్తవంగా మేము మా వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పనిసరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజల ద్రోహి, ప్రజాద్రోహిగా అప్పుడే మూడు నెలల్లో ప్రజాద్రోహిగా ప్రజాక్షేత్రం నిలబడ్డది. ఈ కాంగ్రెస్ ఏది కాదనేది పాలకుర్తి ప్రజలకు అర్థమైపోయింది. ఒక ఇప్పుడే చెప్పారు, పొయ్యి పొయ్యి మీద నుంచి పేర్ల మీద పడ్డాం. మీ ఎన్నికల్లో కూడా చెప్పాం, పొయ్యి మీద నుంచి పేర్ల మీద పడతారు పాలకుర్తి ప్రజలు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పినాం. అయినా కూడా తప్పు జరిగిపోయింది. ఆ తప్పును ఇప్పటికైనా మనం సర్దిద్దుకొని ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఏకైక నాయకుడు, మన పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఏకైక నాయకుడు, ఈ ప్రపంచంలో బలహీన వర్గాల యొక్క ప్రధానమంత్రి ఎవరంటే నరేంద్ర మోడీ గారు. కనుక ఆ మోడీ గారి నాయకత్వంలో తప్పనిసరి రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధించడం కోసం మీరు అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మాజీ మంత్రివర్యులు పెద్దలు తెలంగాణ ఉద్యమ నేత శ్రీ ఈటల రాజేందర్ గారు బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు వారు ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
వేదికకు నమస్కారం. ఏడు గంటలకు మీటింగ్ అని వచ్చింది. మీరంతా మా ఆడబిడ్డలు మళ్ళా ఇళ్ళలో పోయి పిల్లలకు అన్నం పెట్టాలి, భర్తలకు అన్నం పెట్టి మళ్ళీ వాళ్ళు తిరిగి పడుకోవాలి కాబట్టి కొంత ఆలస్యమైంది. బస్సు యాత్ర నిర్వహిస్తున్నటువంటి సమాచారం మీకు టీవీల ద్వారా, మీ సెల్ ఫోన్లలో, సోషల్ మీడియా ద్వారా మీకు తెలుస్తూ ఉంది. ఎక్కడ గ్రామాలకు పోయినా, ఎక్కడ మా ఆడబిడ్డల్ని కదిలించినా, యువకులను కదిలించినా, రైతులను కదిలించినా ఒకటే మాట చెప్తున్నారు. మొన్నటి ఎన్నికలలో మీకు ఓటు వేయాలని చెప్పి అనుకున్నాం మేము, కానీ ఓటు చీలిపోతే మళ్ళా ఎక్కడ కేసీఆర్ గెలుస్తాడో, మళ్ళీ మమ్మల్ని అధికారంకి వస్తే రాసి రంపాన పెడుతున్నారని చెప్పి భయపడ్డాం. అందుకే ముఖం చూడకుండా కేసీఆర్ను ఓడగొట్టుడే మా ఎజెండా కాబట్టి ఎదుటి వాళ్ళు కెపాసిటీ ఉన్నా లేకపోయినా, పని చేసినా చేయకపోయినా, పరిచయం ఉన్నా లేకపోయినా వాళ్ళకు ఓట్లు వేసి గెలిపించడం బిడ్డ. కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం మోడీ గారికే ఓటేస్తామనేటువంటి మాట స్పష్టంగా అన్ని గ్రామాలు చెప్తాను. మేము అడిగినాం, ఎందుకు మోడీ గారికి ఓట్లేస్తామంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం. యువకులైతేనేమో ఒకటే మాట, మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ ఆత్మగౌరవ బావుట ప్రపంచ చిత్రపటం మీద ఎగిరేసిన మునగాడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి యువకులు విద్యార్థులు చెప్తున్నారు. ఇవన్నీ చెప్తే చాలా టైం పడుతుంది కాబట్టి దాని లోతులకు పోను. ఇవాళ మేము రెండే రెండు మాటలు చెప్ ఒకటి, ఆనాడు ప్రజలకు మాత్రం బాజాప్తా గుర్తున్నాయి. ఆ కాగితాలు పట్టుకొని మేము ముందు మీ ముందుకు వచ్చామని చెప్పి మనం చేస్తున్నాం. మా కర్తవ్యం ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఏ హామీలైతే ఇచ్చిందో ఆ హామీలు అమలు చేయమని చెప్పి కోరుతున్నాం. ఒకవేళ కనుక హామీలు అమలు చేయకపోతే నీ భర్తం నా కొడుక అని చెప్పి ప్రశ్నించడానికి గ్రామాలకు వస్తున్నాం. మళ్ళీ మేము ఇవాళ ఏమి హామీలు ఇచ్చిండో, తెలంగాణ ఆడబిడ్డలారా అని మొదలుపెట్టి నాకు ఓటేసి తెల్లారి సంతకం పెడతా, ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, పెన్షన్ తీసుకున్న వాళ్ళు కాకుండా కావచ్చు అనుకున్నాం మేము. ఇవాళ పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, వికలాంగుల పెన్షన్లు ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవిస్తా అని చెప్పిండ్రు. ఎవరికి కూడా ఇంతవరకు పెన్షన్ పెరగలే, రెండు వేల ఐదు. కానీ ఇవాళ మాటిచ్చిపోతున్నాం, మా తెలంగాణ ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇచ్చేంత వరకు భారతీయ జనతా పార్టీ మీ వెంట ఉంటది, కొట్లాడుతా అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. మా తెలంగాణ రైతులు కేసీఆర్ తురుముగా అనుకున్నారు. మొన్న మీరు లాస్ట్ శాసనసభలో కేటీఆర్ రెండు గంటలు మాట్లాడిండు, హరీష్ రావు గారు రెండు గంటలు మాట్లాడిండు, కేసీఆర్ కూడా రెండు గంటలు మాట్లాడిండు. ఏం మాట్లాడినా నోరు విప్పినా number one number one number one అని చెప్తారు. ఇవాళ దేంట్లో నంబర్ వన్? మరి మరి నంబర్ వన్ రాష్ట్రం నిజమే అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే శ్వేతపత్రమని ఆర్థిక పత్రమని ప్రవేశపెట్టిండ్రు. ఏముందల్లా? కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి చిప్పదేశికి ఇచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు. నేను ఒకటే అంటున్నా, ఆనాడు ధనిక రాష్ట్రంలో మనసుంటే మార్గం లేదా అని చెప్పిన ముఖ్యమంత్రి ఏలిన రాష్ట్రంలో లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయిన సంవత్సరాల తర్వాత హైదరాబాద్ రింగ్ రోడ్డు రింగ్ రోడ్డును అమ్ముకున్న పైసలు, హైదరాబాద్ లో ఎకరానికి వంద కోట్ల రూపాయలతో అమ్మిన భూముల పైసలు తీసుకుపోయి బ్యాంకులకు కడితే రైతులకు అసలు తేరలే, వడ్డీ మాత్రమే తేరింది, అసలు ఇంకా బాకీ ఉంది. మళ్ళీ వాళ్ళ ఈ ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఒకటేసారి చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. సాధ్యమైతా నేను ఇప్పుడే చెప్పను, కానీ ఒకవేళ ఇవ్వకపోతే కేసీఆర్కి ఏ గతి పట్టిందో రేపు ఈ ప్రభుత్వాన్ని కూడా అదే గతి పడుతుందని చెప్పి ప్రయత్నిస్తానని చెప్పి మనం చేస్తాం. రైతులని రైతులకు మాట ఇచ్చి మోసం చేస్తే ఏ ప్రభుత్వమైనా కూడా కన్నెర చేస్తే మొన్న కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా కూలిపోయిందో ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కూడా అదే గతి పడుతుంది. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, నా రైతులకు ఇచ్చిన రెండు లక్షల రూపాయల రుణమాఫీని చెయ్యమని చెప్పి నేను కోరుతా ఉన్నాం. రైతులకు ఇంకో హామీ కూడా ఇచ్చిండ్రు, ఐదు వందల రూపాయలు పండిన పంటకు బోనస్ ఇస్తా అని చెప్పిండు. నేను మొన్న వచ్చిపోయినా ఇక్కడికి ఖమ్మం, మహబూబాబాద్, తొర్రూరు లాంటి ప్రాంతాలకు వచ్చిపోయినా పండిన పంటే కొనకపోతే ఇరవై రోజులు ముప్పై రోజులు కల్లాల కాడ చివరికి పిల్లల్ని వేసుకొని అక్కడ దీనంగా బిక్కు బిక్కుమంటూ ఆ ధాన్యం కాంట పెట్టేంత వరకు కళ్ళాల కాడ పడుకున్నారు. ఆ రైస్ మిల్లు పోతే ఒక్కొక్క క్వింటల్ వెనుక నలభై కిలోల బస్తాకు రెండు కిలోలు మూడు కిలోలు కట్ చేస్తే దుఃఖపడొచ్చిండ్రు. కొన్ని దిక్కులైతే ట్రాక్టర్ వడ్లు రైస్ మిల్ దిగాలంటే ఐదు వేల రూపాయలు లంచం ఇస్తే తప్ప దిగని పరిస్థితి ఉన్నది. నాకు అర్థం కాలే మరి ఇవాళ ఈ ప్రభుత్వం ధాన్యాన్ని కొనడమే కాకుండా ఐదు వందల రూపాయలు క్వింటాల్కు ఎక్కువ ఇస్తామని చెప్పిండ్రు. తెలంగాణ రైతులారా, ఆ హామీ అమలు చేయమని చెప్పి కోరుతున్నాం. అమలు చేసేంత వరకు భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన ఉంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మూడోది, మూడు లక్షల రూపాయల వరకట రైతులకు రూపాయి వడ్డీ లేకుండా రుణం ఇస్తా అని చెప్పిండ్రు. నాకు తెలిసి మరి అది మీకు గుర్తుందో లేదో కానీ పుస్తకంలో మాత్రం బాగా చెప్తా రాసిండు. మహిళలకు హామీలు ఇచ్చిండ్రు, విద్యార్థులకు హామీ ఇచ్చిండ్రు, అరవై ఆరు హామీలు ఉన్నాయి. ఇవాళ కాళేశ్వరానికి పోయిన బీఆర్ఎస్ పార్టీ మూడేళ్ళు కాలే, మానవ అద్భుతం కాళేశ్వరం అని చెప్పిండు. ఇవాళ ఆ కాళేశ్వరం కుంగిపోతే, ఇవాళ ఆ నీళ్లు మిడిమాయ రాకపోతే, ఆ నీళ్లు రాక ఇలా పంటలెండే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం, పంటలెండే పరిస్థితి చూస్తా ఉన్నాం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీని, రాజకీయాలు చేయకుండా రాజకీయాలు చేయకుండా శాశ్వత పరిష్కారం దృష్టి పెట్టడమే కాకుండా తాత్కాలికంగా పంటలు ఎండిపోకుండా ఇవాళ ఏదన్నా ఒక పద్ధతిలో మళ్ళీ నీళ్లు తెచ్చి ఈ రెండవ పంటను కాపాడమని చెప్పి కోరుతున్నా. మూడో డిమాండ్స్ కూడా చేస్తా ఉన్నా, ఇవాళ కుంగిపోయిన పిల్లలు మరి బాగు చేస్తావా ఏం చేస్తావా కానీ రైతుల మాత్రం ఇబ్బంది పెడితే ఇవాళ ఖబర్దారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. వీళ్ళు కొట్లాడుతున్నారు, వాళ్ళు కొట్లాడుతున్నారు, కానీ మరి దీన్ని రిపేర్ చేస్తారా లేదో చెప్తలేరు. ఆనాడు అధికారం రాకమునుపేమో సిబిఐకి ఏమని చెప్పిండ్రు, ఇవాళనేమో సప్పుడు చేస్తలేరు. నేను అంటున్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజాయితీ ఉండి ఇక్కడ జరిగిన అక్రమాలలో కనుక దోషులు తేలితే శిక్ష పడాలంటే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఆనాడు ఏవైతే కోరినవో తక్షణమే అప్పచెప్పకపోతే కనుక నిన్ను కూడా అనుమానపడే పరిస్థితి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. ఇవాళ వాళ్ళకు అధికారం వచ్చింది, మరి ఏం చేయబోతారో కాళేశ్వరం ప్రాజెక్టు మీద వేచి చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం. చివరగా మోడీ గారు మోడీ గారు పదేళ్ళు రెండు వేల పద్నాలుగులో ఇదే హైదరాబాద్ గడ్డ మీద ఎల్బీ స్టేడియంలో ఆశీర్వాదం కోసం వచ్చిండు. వారు ఎప్పుడు చెప్తారు, తొలి ఆశీర్వాదం హైదరాబాద్ గడ్డ మీద తెలంగాణ ప్రజల చేతులు పొందిన కాబట్టే బరకతుంది అని చెప్తాడు ఎప్పుడు.
రెండు వందల డెబ్బై మూడు సీట్లు ఇచ్చి గుజరాత్ ఎట్లయితే అభివృద్ధి చేసినావో, గుజరాత్ ఎట్లయితే సుస్థిరంగా ఉంచినావో దేశాన్ని కూడా ఉంచమని చెప్పి వారికి ఆశీర్వాదం ఇస్తే ఇవాళ ఐదేళ్లు గొప్పగా పరిపాలించింది. ఐదేళ్ల పరిపాలన చూసిన తర్వాత దేశ ప్రజానికం మరోసారి నరేంద్ర మోడీ గారే కావాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీకి సొంతంగా మూడు వందల మూడు సీట్లు ఇచ్చి శభాష్ మోడీ అని చెప్పి మళ్ళీ ఆశీర్వదించారు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, తెలంగాణలో ఎక్కడికి పోయినా జాతీయ రహదారులు వంద కిలోమీటర్ల స్పీడ్తో పోతున్నాం. ఒకనాడు గతుకుల రోడ్లు హైదరాబాద్ పోవాలంటే నాలుగు గంటలు ఐదు గంటలు, ఇవాళ హైదరాబాద్ పోవాలంటే రెండు గంటలలో పోగలిగినటువంటి ఇవాళ నేషనల్ హైవేస్ ని నిర్మాణం చేసినటువంటి ఘనుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ మొత్తం అరవై ఐదు సంవత్సరాల కాలంలో, అరవై ఐదేళ్లలో ఎన్ని జాతీయ రహదారులు నిర్మాణమైనాయో ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి కాలంలో అంతకంటే ఎక్కువ జాతీయ రహదారులు నిర్మాణం చేసి ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో గొప్ప అద్భుతం చూసి చూపించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. మనం ఎరువుల కోసం లైన్లు కట్టేది, పొద్దున పొద్దున పోయిన రైతు సాయంత్రం వరకు కూడా ఎరువుల బస్తాలు దొరకకపోతుండే. అలాంటి రాష్ట్రంలో మూతబడ్డ మూతబడ్డ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఇక్కడ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా, ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో ఆ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని నిర్మించి ఇవాళ తెలంగాణ రైతులకి ఎక్కడా ఎరువుల కొరత లేకుండా అందించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఆయన అన్నాడు రైతులకు పదివేల రూపాయలు ఇస్తున్నా అని చెప్పి, ఆయన గుట్టలకు ఇచ్చిండు, కంచెలకు ఇచ్చిండు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా ఇచ్చిండు. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అక్కర ఉందని, రైతుల ఆత్మహత్యలు ఆగాలని, రైతు బాగుపడితేనే ఈ దేశం బాగుపడుతుందని చెప్పి భావించి ఎన్ని లక్షల కోట్లైనా ఖర్చు ఖర్చు పెడతా అని చెప్పి సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా టంచనుగా ఇవాళ అందిస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఇవాళ రైతుల గురించి మనకు రెండు వేల పద్నాలుగులో ఎంత ఉండే ఎంఎస్పి, ఇవాళ ఎంత ఉంది ఎంఎస్పి? ఇరవై ఒక్క వంద అరవై రూపాయలైంది, ఆల్మోస్ట్ డబుల్. రెండు వేల పద్నాలుగుకు ఇప్పటికీ డబుల్ రేటుతో ప్రతి ధాన్యం గింజలు కొంటున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, ఐదు వందల ఏళ్ల క్రితం ఏ రాముని జన్మభూమిలో మన ఆలయం ఉండనో పరాయి పాలకులు ధ్వంసం చేసి మన సాంప్రదాయాన్ని, మన విశ్వాసం మీద, మన గుండెల మీద గుద్దితే ఇవాళ వందల మంది ఆ ఆలయ నిర్మాణం జరగాలని చెప్పి పోరాటం చేస్తే అది ఎవరి తరం కాలే, ఎవరి తరం కాలే. ప్రభుత్వం అంటే అభివృద్ధి మాత్రమే కాదు, ప్రజల విశ్వాసాలను నిలబెట్టేటువంటి కర్తవ్యం ఉంటుందని చెప్పి ఆ రామాలయాన్ని అందరినీ మెప్పించి ఒప్పించి ఆ నిర్మాణం చేసి జాతికి అంకితం చేసిన ఘనుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ మీరు పోయేస్తున్నారు రామాలయానికి. ఈ గడ్డ మీద ఈ గడ్డ మీద మన అయోధ్యలో రామాలయం మాత్రమే కాదు సుమా, మొన్న మీరు చూసిండ్రు, ఇవాళ గల్ఫ్ దేశాలలో, ముస్లిం దేశాలలో కూడా అక్కడ రాజులను మెప్పించి, అక్కడ ప్రధానమంత్రులను మెప్పించి, మీరు మాత్రమే కాదు ఇక్కడ హిందువులు కానీ ఇతర దేశస్తులు కూడా ఇక్కడ వాళ్ళ విశ్వాసాలు గౌరవించవలసిన అక్కర, వాళ్ళ విశ్వాసాలు కాపాడాల్సిన అక్కర ఉందని చెప్పి వారు అడిగితే అక్కడ కూడా అక్కడ కూడా ఆ ప్రభుత్వాలు జాగా ఇస్తే గొప్ప మందిరాన్ని కట్టి మన జాతికి అంకితం చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ నా మహిళలు, గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది, ఐకేపీలు పనిచేసే సిబ్బంది, ఇవాళ అంగన్వాడీలో పనిచేసే సిబ్బంది, దవాఖానాలో కరోనా కష్టకాలంలో ప్రాణాలను పణంగా పెట్టి కాపాడిన వాళ్లకు, పేదింటి బిడ్డ నరేంద్ర మోడీ గారు పేదింటి బిడ్డ కాబట్టి పేదలకు గౌరవం పెరగాలి. అలాంటి మురికి పని చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే వాళ్లకు వాళ్ళను అప్గ్రేడ్ చేయాలి, వాళ్ళ గౌరవాన్ని పెంచాలని చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళు గుర్తించిన గౌరవించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఏ గ్రామానికి పోయినా సఫాయి కార్మికులు అనేది ఇక్కడ ఇవాళ గ్రామ పంచాయతీ సిబ్బంది అంటున్నాం, మున్సిపల్ కార్మికులు, ఇవాళ అన్ని రంగాల్లో ఉన్న మహిళలు ఇలా పనిచేస్తున్నారు. చివరికి మోడీ గారు ఏమిచ్చిండో, ఈ దేశంలో ఉన్న మహిళలారా, నా ఆడబిడ్డలారా, మీకు కూడా పాలించే అధికారం ఉండాలి, చట్ట సభలలో చట్టాలు చేసే అధికారం ఉండాలని చెప్పి శాసనసభలో నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉంటే నలభై ఎమ్మెల్యేలు రేపు మహిళలు కాబోతున్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటే ఆరు స్థానాలు రేపు మహిళలే కాబోతున్నారు. అసెంబ్లీలో, పార్లమెంట్లో మహిళలు కూడా రిజర్వేషన్ తీసుకొచ్చి ఇవాళ హక్కులు కల్పించి చట్టాలు చేసే బాధ్యత ఇచ్చినటువంటి మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. గతంలో మాటలు చెప్పింది తప్ప చేతలు కాలేదు కాబట్టి ఇవాళ ఎటు చూసినా పదేళ్ల కాలంలో ఈ దేశ గొప్పతనాన్ని ప్రపంచ చిత్రపటం మీద నిలిపిన మహానాయకుడు మోడీ గారు. కాబట్టి రేపటి ఎన్నికల్లో రేపటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే కేసీఆర్ చెప్పినట్టుగా మురికి గుంపులో వేసినట్టే, మురికి కాలంలో వేసినట్టే, అక్కడ వచ్చేది లేదు సచ్చేది లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అక్కడ ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉంటే పోయినసారి నలభై కూడా స్థానాలు లేవు, ఈసారి అవి కూడా వచ్చినట్లేవు. కాబట్టి ఇవాళ దేశం సురక్షితంగా, దేశం సుభిక్షంగా దేశం ఇవాళ పురోగమనం జరగాలంటే మోడీ గారికి ఓటేయమని, మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పి, కమలం పువ్వును గెలిపించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.